ముక్కోటి దేవతలు ఆనందపడే వేళ ఒక కుటుంబ వ్యవస్థలో ఒక కుటుంబ వ్యవస్థ చక్కగా పేరు ప్రతిష్టలతో విజయవంతంగా ముందుకు సాగుతుంది అంటే దాని అర్థం ఆ కుటుంబంలో ఓ స్త్రీమూర్తి ఆ కుటుంబాన్ని వెన్నంటి ముందుకు నడిపిస్తుందని అర్థం. అదే క్రమంలో ఇవాళ వద్దినేని లక్ష్మి గారు వారి భర్త గారైనటువంటి వద్దినేని వెంకటరత్నం గారు కుటుంబ సమేతంగా వేదాయపాలెంలో ఒక చక్కని విజయవంతమైన విజయానికి బాట వేసేటట్లుగా వాళ్ళ జాయినింగ్ జరిగింది. దానికి తోడు సహకరించినటువంటి శివాచారి గారి, మన అరవబాబు గారు కానీ, కనపర్తి గంగాధర్ గారి, మన వేదాయపాలెం యువత టీం అయినటువంటి మా సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ మహిళా మూర్తులు ఇదే విధమైన స్ఫూర్తితో తెలుగుదేశం పార్టీకి అండగా ఉండాలని నారా చంద్రబాబు నాయుడు గారిని తిరిగి ముఖ్యమంత్రిగా చేకూరే వరకు, అలాగే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని హ్యాట్రిక్ విజయం దిశగా ముందుకు నడిపించడానికి కంకణం కట్టుకొని తన కుటుంబ వ్యవస్థను ఏ విధంగా అయితే ముందుకు తీసుకెళ్తున్నారో అదే విధంగా తెలుగుదేశం పార్టీకి మహిళా మూర్తులందరూ అండగా ఉంటారని వారందరికీ చేతులు జోడించి శిరస్సు వంచి పాదాలకు నమస్కారం తెలియజేసుకుంటూ తెలుగుదేశం పార్టీకి మరొక్కసారి అండగా ఉండాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. చివరిగా లక్ష్మీ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ సహాయ సహకారాలు మా తెలుగుదేశం పార్టీకి ముఖ్యంగా ఈ ఎలక్షన్ వేళ ఎంతో అవసరం తెలియజేసుకుంటూ రాష్ట్ర తెలుగు తరఫున మీకు నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అడుగులో అడుగవుతామని, మా యువతంతా మీ మహిళామూర్తులు వెనకాలే ఉంటామని, తెలుగుదేశం పార్టీ విజయం చేకూరే వరకు నారా చంద్రబాబు నాయుడు గారు నారా చంద్రబాబు నాయుడు అనే నేను అని అక్కడ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే వరకు ఇక్కడ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అనే నేను అని హ్యాట్రిక్ దిశగా మన ఎమ్మెల్యే గారు ప్రమాణ స్వీకారం చేసే వరకు వాళ్ళు పెరగని మీ పోరాటాన్ని మాకు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.